Hey everyone, welcome back to my channel Craftmossphere. మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను అండ్ మీరందరూ చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ వీడియోలో no cost D I Y organizers ready చేద్దాం. So don't be late, let's get started. First D I Y కోసం నేను ఈ చికీ బాక్స్ తీసుకున్నాను అండ్ ఇది కొంచెం స్ట్రాంగ్గా ఉంది అండ్ దీనికి మ్యాగ్నెట్స్ కూడా ఉన్నాయి. సో ఫస్ట్ మీరు ఒకవేళ ఇలానే యూజ్ చేసుకుంటే యూజ్ చేసుకోవచ్చు, కానీ నేను దీనిపైన కొంచెం డెకరేషన్ చేసుకుంటాను. అండ్ సో దానికోసం నేను ఇక్కడ ఫస్ట్ ప్రైమర్తో బేస్ కోట్ వేసుకున్నాను. టూ కోట్స్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ మనం స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నేను ఈ డికోపాజ్ నాప్కిన్ తీసుకుంటున్నాను, నా దగ్గర ఇది ఉంది కాబట్టి తీసుకున్నాను, మీరు పెయింట్ చేసుకోవచ్చు. సో ఇది సైజ్ చూసి కట్ చేసుకొని డెకో మ్యాజిక్ గ్లూ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. దీనికోసం నేను one spoon Fevicol and one spoon water ఈక్వల్గా మిక్స్ చేసుకొని యూస్ చేసుకుంటున్నాను. ఈ డెకోపాజ్ నాప్కిన్కి టూ లేయర్స్ ఉంటాయి. So first two layers remove చేసి జాగ్రత్తగా డెకో మ్యాజిక్ గ్లూ అప్లై చేస్తూ స్టిక్ చేయాలి. బబుల్స్ ఏమైనా వస్తే ఇలా పాలిథిన్ కవర్ పైన పెట్టి స్మూత్ చేసుకుంటూ ఏవైతే బబుల్స్ ఉన్నాయో అవన్నీ రిమూవ్ చేసుకోవచ్చు. ఈ డెకోపాజ్ పేపర్ డైరెక్ట్గా యూజ్ చేసుకోవచ్చు, కాకపోతే ఈ బాక్స్ని బట్టి నేను దాని బార్డర్స్ అది కట్ చేసి కొంచెం డిజైన్ డిఫరెంట్గా కనిపించేలాగా చేసుకున్నాను. అండ్ ఎప్పుడైనా deco magic decoupage sheet use చేసిన చేస్తున్నప్పుడు మనము అది ఏదో పేపర్ స్టిక్ చేస్తున్నట్టుగా కాకుండా పెయింట్ వేసినట్టుగా కనిపించాలంటే మనం ఆ డెకోపాజ్ పేపర్ పైన ఏదైతే కలర్ ఉందో ఆ కలర్ని మనం క్రియేట్ చేసుకొని దానిపైన ఇలా పెయింట్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ డాబింగ్ స్పాంజ్ యూజ్ చేస్తే ఇంకా కవరేజ్ చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ అది డ్రై అయిపోయిన తర్వాత నేను ఈ ఇది పేపర్ కాబట్టి నేను వాటర్ కలర్స్ యూజ్ చేస్తున్నాను అండ్ కొంచెం డార్క్ చేసుకున్నాను. డార్క్ చేసుకున్న తర్వాత డాటింగ్ టూల్ హెల్ప్తో ఇలా కొన్ని డాట్స్ పెట్టుకుంటున్నాను ఈ ఎంటీ స్పేస్ కవర్ చేయడానికి. అండ్ అంతే, మన ఫస్ట్ డిఐవై రెడీ అయినట్టు. ఇది చాలా క్యూట్గా ఉంది, అమ్మాయిలకైతే చాలా నచ్చుతుంది. అండ్ నాకు రింగ్స్ అంటే చాలా ఇష్టం ఇష్టం సో నేను ఈ బాక్స్ని రింగ్ హోల్డర్ లాగా యూస్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మన సెకండ్ డిఐవై స్టార్ట్ చేద్దాం. ఇది కూడా ఒక ఆర్గనైజరే అండి. దీంట్లో ఈ బాక్స్ కొంచెం పెద్దగా ఉంది. ఇలాంటి బాక్సెస్ మన ఇంట్లో చాలా ఉంటాయి, కానీ మనం అంత గమనించము, పడేస్తూ ఉంటాము. కానీ ఇవి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, మన జ్యువెలరీ ఆర్గనైజ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అండ్ దీన్ని డెకరేట్ చేసుకోవడం అనేది మాత్రం ఆప్షనల్, మీకు ఇష్టమైతే చేసుకోవచ్చు.
నేను ఇక్కడ ఒక ఈజీ ప్రాసెస్ తీసుకుంటున్నాను. వేస్ట్ ఫ్యాబ్రిక్స్ ఎట్లాగో ఇంట్లో చాలానే ఉంటాయి. సో ఈ బాక్స్ కొంచెం పెద్దగా ఉంది కాబట్టి దీనిపైన నేను ఆ వేస్ట్ ఫ్యాబ్రిక్ స్టిక్ చేసుకుంటాను. ఆ బాక్స్ సైజ్ చూసుకొని మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ వుడ్ గ్లూ యూజ్ చేస్తున్నాను. ఇది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. సో అది యూజ్ చేసి బాగా అప్లై చేయాలి. కొంచెం ఏరియా కూడా మిస్ అవ్వకుండా చాలా బాగా అప్లై చేసుకుంటే మనకు అది మళ్ళీ ఎప్పటికీ ఊడిపోదు. సో అది చూసుకొని సైజ్ చూసుకొని కట్ చేసుకొని జాగ్రత్తగా మొత్తం గ్లూ పెట్టేసి స్టిక్ చేసుకోండి. మొత్తం స్టిక్ చేసుకొని కాసేపు డ్రై అయ్యే వరకు వదిలేయండి. దాని తర్వాత నేను ఈ ఫోమ్ షీట్ తీసుకున్నాను. ఇది కూడా ఏదో షాపింగ్లో వచ్చిందే. సో దీన్ని నేను ఇదే సైజ్ చూసుకొని కట్ చేసుకొని దాంట్లో సెట్ చేసుకున్నాను. అండ్ దీంట్లో ఇయర్ రింగ్స్ డెకరేట్ చేసుకున్నాను. సో మనం ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనకు సేమ్ మ్యాచింగ్ కలర్ దొరకవు. ఇలా ఇలా ఆర్గనైజ్ చేసుకుంటే మనకు ఏదైనా ఈజీగా దొరుకుతుంది. సో నాకు ఈ డిఐవై చాలా బాగా నచ్చింది. చాలా డిఐవై చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నిజంగానే నచ్చితే నాకు చెప్పడం మాత్రం మర్చిపోకండి. డిఐవై స్టార్ట్ చేద్దాం. సో దీనికోసం నేను ఈ హండ్రెడ్ పైపర్స్ బాటిల్ యూజ్ చేస్తున్నాను. Hundred pipers bottle cover use చేస్తున్నాను. అండ్ ఇది చాలామంది ఇంట్లో ఉండే ఉంటుంది. సో నేను ఇంతకుముందు కూడా దీన్ని డిఐవైస్ రెండు మూడు షేర్ చేశాను. సో ఈసారి మాత్రం నేను ఇది ఆర్గనైజర్ లాగా యూజ్ చేసుకుంటున్నాను. అండ్ నా దగ్గర ఈ షీట్ ఉంది. ఇది స్టిక్ స్టిక్ చేయొచ్చు దీన్ని. ఇది ఇంట్లో ఉంది కాబట్టి యూజ్ చేస్తున్నాను. లేకపోతే మీరు ఏదైనా గిఫ్ట్ ర్యాపింగ్ కవర్ కూడా స్టిక్ చేసుకోవచ్చు. సో నేను దీన్ని ఇలా మెజర్మెంట్ చేసుకొని కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని దానిపైన స్టిక్ చేశాను. సో ఈరోజు నేను అన్ని డిఐవైస్ చాలా యూజ్ ఈజీగా చేశాను. అండ్ ఇది మొత్తం స్టిక్ చేసుకున్న తర్వాత ఆ పైన ఏదైతే నేమ్ ఉందో అది పెయింట్తో కవర్ చేసేసాను. సో అది కనిపించకుండా. అండ్ ఈ టిష్యూ రోల్ అండి, ఇది టిష్యూ రోల్ సేమ్ సైజ్ చూసుకొని కట్ చేసుకోవాలి.
అది కట్ చేసుకున్న తర్వాత ఇంకొక ఇది ఫోమ్ నాప్కిన్ లాంటిదండి. ఇది మనకు శారీస్ మధ్యలో పెట్టి ఉంటుంది చూడండి అది. సో అది తీసుకొని నేను ఇలా రోల్ చేసుకుంటున్నాను. అండ్ నేను ఈ స్టో ఈ డి ఈ డిఐవై ఆర్గనైజర్ బ్యాంగిల్స్ కోసం యూజ్ చేస్తున్నాను. సో బ్యాంగిల్స్కి కొంచెం స్మూత్గా ఉండాలని నేను ఇది యూజ్ చేశాను. సో దాని కింద ఈ కార్డ్బోర్డ్ స్టిక్ చేసుకుంటే కొంచెం బ్యాంగిల్స్ అటు ఇటు కదలకుండా ఉంటాయి. అండ్ ఇది కూడా ఆప్షనల్, ఇది ఇష్టమైతే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. అది బాగా స్టిక్ అయిపోయిన తర్వాత మన డిఐవై ఆర్గనైజర్ రెడీ అయింది. అండ్ దీనికి మీరు మీ బ్యాంగిల్స్ వేసుకొని డైరెక్ట్ ఆ బాక్స్లో ఇన్సర్ట్ చేసుకుంటే అయిపోతుంది. సో ఈరోజు మన క్యూట్ అండ్ అందమైన ఈజీ డిఐవై ఆర్గనైజర్స్ రెడీ అయిపోయాయి. సో దీన్ని మీరు హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు, ట్రావెలింగ్లో కూడా యూజ్ చేసుకోవచ్చు, అస్సలు పగిలే ఛాన్స్ ఉండదు. సో ఈ డిఐవై కూడా మీకు నచ్చిందే అనుకుంటున్నాను. Until then take care, bye, thanks for watching. And ఇక్కడ ఇలాంటివే కొన్ని ఆర్గనైజర్స్ నేను రెడీ చేసుకున్నాను. ఇవి స్వీట్ బాక్సెస్ అండి.